ప్రపంచవ్యాప్తంగా pushpa two mania నడుస్తూ ఉంది. pushpa two విడుదలైన దగ్గర నుంచి ప్రపంచవ్యాప్తంగా తెలుగోడి సత్తా ఏంటి అనేది ఈ చిత్రం రుజువు చేసింది అంటూ ఎంతోమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. విడుదలైన దగ్గర నుంచి కూడా ఈ చిత్రం ఒక పాజిటివ్ టాక్తో అయితే దూసుకెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఎంతోమంది సెలబ్రిటీలు, ప్రముఖులు ఈ pushpa టూకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఆ టీంను కూడా కొనియాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈ pushpa two ప్రమోషన్స్లో భాగంగా allu arjun గారు జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఒక రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్నకు గాను మీకు బాలీవుడ్లో ఏ యాక్టర్ నుంచి మీరు ఇన్స్పిరేషన్ పొందుతారు అంటూ ఒక రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్నకు గాను allu arjun సమాధానం ఇస్తూ, నేను నా చిన్నప్పటి నుంచి కూడా అంటే ఇండియన్ సూపర్ స్టార్ అయినటువంటి, ఇండియన్ మెగాస్టార్ అయినటువంటి amitabh bachchan గారిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను, ఆయన సినిమాలే నాకు ఇన్స్పిరేషన్, ఆయనే నాకు ఇన్స్పిరేషన్ అంటూ ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ ఏదైతే ఉందో అది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతూ ఉంది. అయితే అశోక్ మిశ్రా గారు ఈ వీడియోని ట్యాగ్ చేస్తూ ఒక పోస్ట్ చేశారు ఎక్స్లో. అయితే దాన్ని తీసుకొని amitabh bachchan గారు ఆ పోస్ట్కి ఆయన ఒక రిప్లై అయితే ఇచ్చారు, ఒక స్పందించారు ఆ పోస్ట్ మీద. అది ఏంటి అనేది కనుక మనం ఒకసారి కనుక విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, amitabh bachchan గారు పెట్టినటువంటి post, Allu Arjun ji, so humbled by your gracious words, you gave me more than I deserved, we are all such huge fans of your work and talent, may you continue to inspire us all, my prayers and wishes for your continued success అంటూ allu arjun గారిని ఉద్దేశించి ఇప్పుడు amitabh bachchan గారు చేసినటువంటి పోస్ట్ సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారింది. So humbled by your gracious words, Allu Arjun గారు మీరు చెప్పిన ఈ వర్డ్స్ అయితే చాలా అంటే గ్రేసియస్గా హంబుల్గా ఉన్నాయంటూ అర్థం వచ్చేలాగా ఈ పోస్ట్ చేశారు. అలాగే you gave me more than I gave I deserved, నేను డిజర్వ్ చేసే కంటే కూడా నువ్వు నాకు ఇంకా ఎక్కువ ఇచ్చావు అంటూ చెప్తూనే, నేను నీ హార్డ్ వర్క్కి అలాగే నీ టాలెంట్కి ఫ్యాను, మీ మీరు ఇలాగే భవిష్యత్తులో ఎంతో సక్సెస్ చూడాలి అంటూ నేను ఆకాంక్షిస్తున్నాను అన్నట్లుగా amitabh bachchan గారు ఒక పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ పోస్ట్కి amitabh bachchan చేసినటువంటి ఈ పోస్ట్కి allu arjun గారు రిప్లై ఇవ్వడం జరిగింది. allu arjun గారు ఎటువంటి రిప్లై ఇచ్చారనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అమితాబ్ జీ నమస్తే అంటూ నమస్కారం సింబల్స్ పెట్టి తర్వాత you are our super hero, మీరు మా సూపర్ హీరో అంటూ, అండ్ మీరు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి అత్యద్భుతం, మమ్మల్ని మాకు చాలా ఇన్స్పిరేషన్ నింపేలాగా ఉన్నాయి అంటూ ఆయన ఆయన వర్డ్స్కి గాను thank you చెప్పారు. అలాగే మీరు ఎంతో జెన్యున్గా మాకు విషెస్ చెప్పారు, దానికి మీ హ్యుమానిటీకి మీకు నమస్కారం అంటూ కూడా allu arjun గారు రిప్లై ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే allu arjun గారు అమితాబ్ గారిని ఉద్దేశించి మీరు Indian super star, Indian megastar అంటూ కూడా ఆయన ఈ ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. Amitabh ji is a Indian megastar అనగానే అందరూ కూడా దాన్ని కూడా రకరకాల అర్థాలతో రక నానా అర్థాలతో వారు అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కానీ ఇక్కడ allu arjun గారు మాట్లాడింది చాలా స్పష్టంగా అయితే మాట్లాడారు. అమితాబ్ గారు మన భారతదేశానికి ఉన్నటువంటి ఒక మెగా హీరో, మెగాస్టార్ అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే నా చిన్నప్పటి నుంచి కూడా నేను amitabh bachchan సినిమాలు చూస్తూ పెరిగాను కాబట్టి ఆయన నాకు ఇన్స్పిరేషన్ బాలీవుడ్లో అంటూ రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్నకు allu arjun సమాధానం ఇచ్చారు. అయితే ఆ allu arjun మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి అమితాబ్ గారిని ఆకట్టుకున్నాయి. అందుకే అమితాబ్ గారు అశోక్ మిశ్రా గారు పెట్టినటువంటి ఆ పోస్ట్కి రిప్లై ఇస్తూ ఆయన ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్కి మళ్ళీ allu arjun గారు రిప్లై ఇవ్వడం జరిగింది. ఇలా అసలు pushpa two చిత్రం విడుదలైనప్పటి నుంచి కూడా ఎంతోమంది ప్రముఖులైతే allu arjunకి కాల్ చేసి ఆయన్ని అభినందిస్తూ ఉన్నారు. అలాగే డైరెక్టర్ సుకుమారి గారిని కూడా ఎంతోమంది సెలబ్రిటీలు అయితేనేమి ఎంతోమంది ప్రముఖులు వారిని అభినందిస్తూ ఉన్నారు. ఇప్పటికే pushpa two చిత్రం ప్రపంచవ్యాప్తంగా పాజిటివ్ టాక్తో దూసుకెళ్తూ ఉంది. కలెక్షన్ల పరంగా రికార్డులను బద్దలు కొడుతూ ఉంది. ఇప్పటి వరకు ఏ భారతీయ సినిమా కూడా సాధించినటువంటి కలెక్షన్స్ను ఇప్పుడు pushpa two సాధించి అటు బాలీవుడ్లోను, ఇటు టాలీవుడ్లోను, అలాగే అబ్రాడ్లో, యుఎస్లో కూడా కొన్ని రికార్డులను అయితే ఇప్పుడు pushpa two అధిగమించింది, రికార్డులను క్రియేట్ చేసింది అంటూ ట్రేడ్ వర్గాలు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా pushpa two చిత్రం మీద విడుదలైనటువంటి మొదటి రోజు మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ కలెక్షన్ల పరంగా రోజు రోజుకి pushpa two అయితే దూసుకెళ్తూ ఉంది. మొదటి రోజు ఏ కలెక్షన్లు అయితే వచ్చాయో తర్వాత రోజు కలెక్షన్ల పరంగా కొంచెం నెమ్మదించినప్పటికీ మళ్ళీ శని ఆదివారాలు అంటే వీకెండ్స్లో మాత్రం బీభత్సమైనటువంటి కలెక్షన్స్ని సాధించి ఇప్పటి వరకు ఏ చిత్రానికి లేనటువంటి రికార్డ్స్ని అయితే ఇప్పుడు ఈ pushpa two చిత్రం కైవసం చేసుకుంది అని మనం చెప్పుకోవచ్చు. సో ప్రమోషన్స్ కూడా ఈ pushpa two చిత్ర యూనిట్ అలాగే చేసింది. ప్రమోషన్స్లో అయితే ఏ చిత్రం చేయనటువంటి భారీ ఖర్చును పెట్టి ఇప్పుడు pushpa two చిత్రం కూడా ప్రమోట్ చేసింది. పాట్నాలో ఒక ఈవెంట్ని నిర్వహించారు. అలాగే ఇటుపోతే కేరళలో ఒక ఈవెంట్ నిర్వహించారు, చెన్నైలో ఒక ఈవెంట్ నిర్వహించారు, బెంగళూరు అలాగే హైదరాబాద్లో కూడా ఒక ఈవెంట్ నిర్వహించి ఈ చిత్రాన్ని ప్రజలకి చేరువ చేసేలాగా వ్యూహాత్మకంగా allu arjun అలాగే allu arjun టీం అలాగే పుష్ప నిర్మాతలు అయితే అడుగులు వేశారు. ఆ అడుగులు కూడా సక్సెస్ వైపు అయితే అడుగులు పడ్డాయి అని అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా అంటే యంగ్ హీరోస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ pushpa two చిత్రం బాగుందంటూ కూడా కొంతమంది ఈ pushpa two టీంకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే allu arjunకి కూడా ఎంతోమంది స్టార్ హీరోలు కాల్ చేసి కంగ్రాట్స్ చేసినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే నిజంగా బాలీవుడ్ బాద్షా, బాలీవుడ్ షహన్షా లాగా చెప్పుకునేటువంటి amitabh bachchan గారు అయితే allu arjun గారిని ట్యాగ్ చేసి allu arjun గారి టాలెంట్ గురించి ఆయన మాట్లాడినటువంటి మాటలైతే ఎంతోమందిలో ఇన్స్పిరేషన్ నింపేలాగైతే ఉన్నాయని మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.